హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో Sunday episode అయితే చూసారు కదండి. సో ఇక ఎపిసోడ్ మొత్తం చాలా కూల్గా, చాలా అంటే చాలా హ్యాపీగా టాప్ 5 అయితే వచ్చేసారు. ఇక వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు, కానీ మొత్తం మీ చేతుల్లోనే ఉందండి. సో ఎవరి తలరాతని ఎలా మారుస్తారా అనేది ఇక ఆడియన్స్ చేతుల్లో మాత్రమే ఉంది. సో ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే ఇది బిగ్ బాస్తో మాత్రమే ఎండ్ అయిపోదండి ఈ ఛానల్. సో తర్వాత వచ్చేటువంటి ప్రతి ప్రోగ్రాం గురించి ఖచ్చితంగా అప్డేట్స్ ఉంటాయి. అలాగే వాళ్ళ గురించి ఇక ఏ విషయాలైనా కానీ మన ఛానల్లో ఖచ్చితంగా మనం చెప్తూనే ఉంటాం కాబట్టి సో మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి, ఎక్కువ మందికి రీచ్ అయితే అవుతుంది. సో ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక బిగ్ బాస్ ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్కి అయితే వచ్చేసింది. సో మీరు అనుకున్న వాళ్ళు టాప్ 5లో ఉన్నారా లేదా అనేది కమెంట్ అయితే చేసేసేయండి. నిజంగా ఇప్పుడు ఉన్న వాళ్ళంతా కూడా డిజర్వ్ అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ సుమన్ శెట్టి గారు, భరణి గారు, సో భరణి గారు వెళ్ళిపోవడం చాలా మందికి బాధగా ఉండొచ్చు, కాదని నేను చెప్పను. కాకపోతే మధ్యలో వెళ్ళి చూసుకొని రావడం అనేది ఆయనకు ఒక మైనస్ అయితే అయింది. ఈ బాండింగ్స్ అనేది పెట్టుకొని అనవసరంగా మధ్యలో వెళ్ళిపోవడం, లేదంటే ఆయన మంచి కంటెస్టెంట్, బాగా ఆటలు కానివ్వండి ఏదైనా ఆడగలడు. కాకపోతే ప్రతిదీ కూడా ఏది వాయిస్ రేస్ చేయాలో అక్కడ వాయిస్ రైజ్ చేయకపోవడం, ఈ బంధాలు బంధుత్వాలు అనే వాటి మీద ఇంకా డిపెండెన్సీని క్రియేట్ చేసుకుంటూనే వెళ్ళిపోవడం అనేది ఆయనకి మైనస్ అయితే అయిపోయింది. బట్ ఏది ఏమైనప్పటికీ ఓవరాల్గా ఎలిమినేషన్ అయిపోయింది. సో ఫస్ట్ నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి వద్దాం అసలు ఎపిసోడ్లో ఏం జరిగిందనేది. సో ఫస్ట్ వచ్చేసి ప్రైజ్ మనీ అయితే 50 lakhs చూపించారు కదా, అందరు కూడా వావ్ అన్నట్టుగా చూస్తున్నారు. సో ప్రతి సీజన్లో కూడా 50 lakhs అనేది కామన్గా ఇచ్చే ప్రైజ్ మనీ. కాకపోతే అసలు WINNERకి అంత మనీ వస్తుందా రావట్లేదా అనేది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే లాస్ట్ టైం నిఖిల్కి అయితే నిజంగా చాలా అంటే చాలా ఆ WINNERకి రావాల్సిన దానికంటే అంటే 50 కంటే 60 కూడా వచ్చినట్టు అనిపించింది. సో 60 lakhs అనుకుంటా తనకి కంప్లీట్ మనీ తనకు వెళ్ళింది. ఎందుకంటే మధ్యలో ఆఫర్స్ ఏమీ పెట్టలేదు, కంప్లీట్ తనకు మనీ ఇచ్చారు, కార్ ఇచ్చారు, ప్రతిదీ తనకైతే దక్కింది. కాకపోతే ఇక్కడ ఏమవుతుందా అనేది చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉన్నాయి. అందుకే ప్రైజ్ మనీని ఏం చేస్తారన్నప్పుడు సో ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పారు. ఇక భరణి గారు వచ్చేసి అదే ఏదో చెప్పారు కదా, అదే ఓల్డ్ ఏజ్ హోమ్స్కి కొంత పెడతాను, లేకపోతే ఆయనకి కొన్ని లోన్స్ అదే కొంచెం అప్పులు ఉన్నాయి అవి తీర్చుకోవాలి అవి చెప్పారు. తర్వాత డేమాన్ పవన్ది నిజంగా చాలా అంటే చాలా హార్ట్ టచింగ్గా అనిపించింది. ఎందుకంటే మనం వాళ్ళ నాన్నగారు స్టేజ్ మీదకి వచ్చినప్పుడే మనం చూసాం. సో ఆయనకి నోటి క్యాన్సర్ ఏదో ఉంది. సో దాని ట్రీట్మెంట్ కోసం వాళ్ళు పాపం నిజమే క్యాన్సర్ ట్రీట్మెంట్ అనగానే కొద్దిగా ఎక్కువ మనీ యూజ్ అవుతుంది కాబట్టి సో అతనికి వస్తే బాగుండు అని అనుకుంటారు. అలా అని చెప్పేసి WINNER వీళ్ళనే చేసేసేయాలని ఎవరూ చెప్పరు. బట్ స్టిల్ అతన్ని చెప్పిన పాయింట్స్ చాలా బాగా అనిపించాయి. అది కూడా కాక వాళ్ళది బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకుంటే సో వాళ్ళు ఇంకా అద్దె ఇంట్లోనే ఉండడము. కాకపోతే డేమోని చూసినప్పుడు ఎవరు కూడా అంత మిడిల్ క్లాస్ అని అనుకోరు, బాగా రిచ్ కిడ్ లాగే ఉంటాడు బట్ చూడ్డానికి. కానీ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కొద్దిగా మిడిల్ క్లాస్ లాగే ఉంది. సో తనకి డబ్బులు కానీ ఉంటే ఉపయోగపడతాయి వాళ్ళ నాన్న ట్రీట్మెంట్కైనా, వాళ్ళకి సొంత ఇల్లు కట్టుకునే దానికైనా. ఇక నెక్స్ట్ కళ్యాణ్ ఏంటంటే అప్పట్లో వాళ్ళకి చాలా ఎక్కువ ఉండేవి, మా అమ్మకి చాలా నగలు పెట్టుకునేవి చాలా ఉండేటివి. సో అవన్నీ పోయాయి కాబట్టి నగలు కొనుక్కోవాలి, తర్వాత ఆర్ఫనైజ్లో పిల్లల్ని పెంచడానికి తీసుకుంటాను ఇలా చెప్పాడు కదా. అవి కూడా ఓకే, మంచిదే. ఎందుకంటే సమ్టైమ్స్ మనకు చిన్నప్పుడు మనము మన పేరెంట్స్ చాలా రిచ్గా ఉంటారు కొన్నిసార్లు, కానీ కొన్ని వాటిల్లో పెట్టి చాలా డబ్బులు పోగొట్టుకున్న తర్వాత వాళ్ళ స్థితి చాలా దారుణంగా తయారైపోతుంది. మాటలు అనేవాళ్ళు చాలా మాటలు మాట్లాడుతూ ఉంటారు. అప్పట్లో భలే హెచ్చులుగా వెళ్ళారు, ఇప్పుడు చూడు వీళ్ళ పరిస్థితి ఎలా అయిపోయింది. ఇలాంటి మాటలు విన్నప్పుడు పిల్లలుగా మనకు చాలా బాధేస్తుంది కదా. మేబీ కళ్యాణ్ కూడా అదే బాధ అనిపించిందేమో, వాళ్ళ అమ్మ దగ్గర నగలు లేకపోయేసరికి అందరూ ఆమెను అనుకోవడం, ఇవన్నీ చూసినప్పుడు కొడుగ్గా తనకు బాధపడడంలో తప్పులేదు, వాళ్ళ అమ్మ కొనియడం కూడా తప్పేమీ కాదు. ఇక ఆర్ఫనైజ్ విషయంలో కూడా నిజమే, ఒక్కొక్కరికి కొంతమందికి పిల్లల్ని అడాప్ట్ చేసుకొని వాళ్ళు చదివించాలని ఇలా ఉంటాయి. అప్పుడు నేను మాట ఇవ్వలేకపోయినా ఇప్పుడు మాట ఇవ్వగలను, ఓకే బాగుంది. నెక్స్ట్ సంజనా గారు, ఈమెకు డబ్బుల విషయంలో ఏ కొదవ లేదనేది ఆమె మాటల్ని బట్టి కానీ ఆమెను చూస్తే అర్థమైపోద్ది. బట్ ఆమె ఒక పర్పస్ కోసం వచ్చింది, అందుకే ఇన్నిటిని సహించింది. కాబట్టి డబ్బులు ఆమె నా పిల్లలకి ఫిక్స్డ్గా వేసుకుంటాను, సో ఇక కొంత అదే సోషల్ సంథింగ్ ఏదో అసోసియేషన్కి ఏదో కొద్దిగా ఇచ్చుకుంటాను. సో ఆమె చెప్పిన పాయింట్ నాకు బాగా నచ్చింది. సో కొంతమందికి ఈ లింబ్ అంటే కాలు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అట్లాంటివి ఏదైనా పెట్టిస్తే వాళ్ళ లైఫ్ బాగుంటుంది కదా. ఇది మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇట్లాంటి ఆలోచనలు మనకు కూడా కలిగి ఉండాలి, ఎప్పుడు మన కోసమే మనం కాకుండా సో ఇతరుల కోసం ఇచ్చే విధంగా ఉంటే ఆ ఆలోచన అనేది చాలా బాగుంటుంది అనేది నా ఫీలింగ్. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ డాక్టర్ కాబట్టి సో ఆమె ఆయన తరపున కూడా కొన్ని ఇట్లాంటివి చేస్తూ ఉంటారేమో. బట్ ఏది ఏమైనప్పటికీ మంచి థాట్ అనిపించింది. ఇక తనూజ వాళ్ళ పేరెంట్స్ కోసం, ముగ్గురు సిస్టర్స్, వాళ్ళ అమ్మ కష్టపడి పెంచింది, వీటన్నిటి కోసం నిజమే ఒక లేడీ ఎవరు తోడు లేకుండా ముగ్గురు ఆడపిల్లలు పెంచాలంటే అది సామాన్యమైన విషయం కాదు, అది ఈ లోకంలో చాలా కష్టము. సో కాబట్టి వాళ్ళ అమ్మగారి కోసము వాళ్ళ కోసము ఆమె ఇవ్వాలనుకోవడం ఇది కూడా బాగా నచ్చింది. ఏది ఏమైనప్పటికీ ప్రైజ్ మనీ అయితే ఇలా అయిపోయింది. సెకండ్ ఫైనలిస్ట్గా తనూజాని చేసినప్పుడు ఆ యొక్క సెటప్ చూసారా, సూపర్గా అనిపించింది కదా. ఆ స్విమ్మింగ్ పూల్ అంతా ఆ ఫ్లవర్స్తో నింపేసేయడం, అలాగే అక్కడ ఒక పర్ల్ బాక్స్ లాగా పెట్టడము, అది చాలా బాగా అనిపించింది. ఆ పర్ల్ అది ఓపెన్ అవగానే ఫైనలిస్ట్, ఇది కూడా సూపర్గా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి కంప్లైంట్స్. ఈ కంప్లైంట్స్ చెప్పమన్నప్పుడు కూడా తనూజ ఫేస్ ఎందుకు ఇంత అబ్బా! ఇక ఇమ్మాన్యుయల్ మీద ఉన్నది లేనిది మొత్తం కక్కేసినట్టు అనిపించింది. ఏదో సరదాగా చేస్తే బాగుండు కానీ ఇక దాంట్లో కూడా ఇంత కక్ష పెట్టుకొని ఉన్నావా అమ్మా అన్నట్టుగా అనిపించింది. అందుకే అమ్మ నువ్వు హీరోయిన్ కాదు, నువ్వు విలన్, నువ్వే విలను అని చెప్పి చెప్తూ ఉన్నారు కదా నాకు సారు. అబ్బా ఫస్ట్ టైము ఆయన నోటి వెంట ఒక నెగిటివ్ వర్డ్, అంటే నెగిటివ్ అని కాదు కానీ నువ్వే విలన్ కదమ్మా, నిన్నెవరు అసలుకి వేరే వాళ్ళని నువ్వు విలన్ అంటున్నావు ఏంటి అని చెప్పి చెప్పారు కదా. సో సరదాగా అయినా కానీ దాన్ని కూడా తీసుకునే దానికి తనకి ఇబ్బంది, సార్ మీరు కాబట్టి ఓకే సార్ అని అంటూ ఉండింది కదా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇక ఏం మాట్లాడినా దాన్ని తలలోనే పెట్టుకొని దాని గురించి ఎక్కువ ఆలోచిస్తుంటే ఓవర్ థింకింగ్ చేస్తుంటావు కదా, అందుకే నేను అంటున్నాను ఈ విషయాన్ని అని అన్నాడు కదా. నిజమే, ఈ అమ్మాయి ప్రతి విషయాన్ని బుర్రకి ఏదో ఎక్కిచ్చేసుకొని అందరి మీద ఏదో పెట్టుకొని ఉంటుంది మైండ్లో. సో అదంతా తీసేస్తే రిలాక్స్గా ఉంటే చాలా మంచి అమ్మాయే. కానీ ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయి కొన్నిసార్లు కొద్దిగా ఇదైపోతూ ఉంటుంది అనేది నా ఫీలింగ్ కూడా. ఇక నెక్స్ట్ కంప్లైంట్లో ఇంకా ఇమ్మాన్యుయల్కి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పేసి ఉన్నవన్నీ కక్కేసింది మొత్తానికి. తర్వాత సంజనా గారు డేమాన్ పవన్ మీద చెప్పింది నిజంగా చాలా కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే డేమాన్ పవన్ని ఇప్పుడు చూస్తుంటే అసలు నిజంగా ఆ డేమాన్ ఈ డేమాన్ ఒక్కడేనా, ఇంత హ్యాపీ కిడ్ లాగా అసలుకి అందరికీ మనవాడులాగా ఎంత చక్కగా కలిసిపోతున్నాడు. ఎవరు ఏమన్నా కానీ నవ్వుతూ వాటిని చెప్పే సమాధానం చెప్తూ కూడా ఫన్నీ వేలో వెళ్ళిపోతూ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాడు కదా. ఇలా ఉండొచ్చు కదరా నువ్వు, ఫస్ట్లోనే నేను చెప్పాను. సో నేను నిన్ను ఆ కంటెండర్ రేస్కి తీసుకుని వెళ్ళింది కూడా నువ్వు నా తమ్ముడు అని తీసుకుని వెళ్ళి, దాని తర్వాత నుంచి నువ్వు అసలు ఎక్కడ కనిపించట్లేదు, నువ్వు అసలు ఒక మూల ఉండిపోయావు. సో నువ్వు ఇలాగే కానీ హ్యాపీగా ఉండుంటే నిన్ను అందరూ బయట అమ్మాయిలంతా టాటూస్ వేసుకునే వాళ్ళు, నీ కోసం పిచ్చోళ్ళు అయిపోయిండేవాళ్ళు, ఇంత మంచోడు అని చెప్పేసి అంటే నిజమే. నిజంగా కిచెన్లో ఎవరైనా ఇంత చక్కగా వండి పెట్టారు ఈ సీజన్లో అంటే అది డేమాన్ పవన్, దివ్య అని చెప్పుకోవడంలో తప్పే లేదు. ఎందుకంటే వీళ్ళిద్దరు మాత్రమే హ్యాపీగా ఎవరికి ఏం కావాలన్నా చేసి పెడుతూ నవ్వుతూ సంతోషంగా పెట్టారు. ఇక డేమాన్ అయితే చెప్పనక్కర్లేదు, ఒక అబ్బాయి అయ్యుండి కూడా ఇంత సహనము ఇంత ఓర్పు ఉన్న ఒకే ఒక వ్యక్తి డేమాన్ పవన్ అని చెప్పొచ్చు. చాలా మంచి కైండ్ హార్టెడ్ అబ్బాయి అనమాట. కానీ కొద్దిగా రీతుతో ఉండి ఉండి వాళ్ళిద్దరు తగాదాలు పడడం, చిరాకు, ఎవరితో మాట్లాడకపోవడం, ఓన్లీ గేమ్స్ ఒక్కటే ఆడడం, తన కోసమే నిలబడడం, ఇదంతా కొద్దిగా కొంతమందికి నచ్చలేదు మధ్యలో. కానీ ఇప్పుడు ఇష్టపడినంత అంటే ఇప్పుడు ఉన్నట్టుగా అప్పుడు కానీ ఉంటే నువ్వు సూపర్గా ఉండేవాడు అని సంజన గారు చెప్పిన మాటలు సూపర్ కరెక్ట్ అనే అనిపించింది. అది ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇదే మాటలు అయితే తనకు చెప్పాలనుకునే వాళ్ళు చాలామంది కూడా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇమ్మాన్యుయల్ సంజన గారి గురించి ఎన్నిసార్లు తిట్టినా కానీ ఇక ఈమె మారదు, ఎప్పుడు నన్నే లేపేవాళ్ళంటే ఇక్కడ నాకు ఒకటి నచ్చలేదు ఏంటంటే, నిజంగా ఆమె ఏది చేసినా నిన్ను లేపేవాళ్ళంటే నీకు పాజిటివ్గానే నీకు ఒక కంటెంట్ ఇచ్చింది, అంతేగాని అక్కడ నీకు ఏం చెడిపోలేదు నువ్వు. సో ప్రతిసారి నువ్వు భయపడ్డావు కానీ నువ్వు చెప్పే మాట వల్ల నీకే కంటెంట్ వచ్చింది. ఆమెకేమీ కంటెంట్ రాకపోయినా ఆమె బ్యాడ్ అయినా నువ్వు గుడ్ అయ్యావు కదా, ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. బట్ ఇదంతా సరదాగానే సాగిపోయింది. పాపం ఆమె కూడా నవ్వుకుంటూ వాడు ఎప్పుడు నా గురించే చెప్తానే ఉంటాడు లేంటి సార్ అని చెప్పేసి ఆమెలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే అన్నిటినీ పాజిటివ్గా తీసుకొని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది చూడండి, అది మాత్రం సూపర్గా అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి భరణి గారు సంజనా గారి గురించి ఇంకెవరి గురించి చెప్పలేక ఆ కాఫీ కప్పులు ఆడబెడుతుంది, టీ కప్పులు కడకుండా పెడుతుంది, ప్లేట్లు ఆడబెడుతుంది. ఓకే, ఇది కూడా కంప్లైంట్. ఆమె కూడా దాన్ని ఏంటన్నా ఇవి కూడా కంప్లైంట్స్ ఏనా అన్నా అని చెప్పేసి సరే ఇది కూడా సరదాగా తీసుకుంటే కూర్చుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి కళ్యాణ్ వచ్చేసి భరణి గారి గురించి చెప్పాడు. ఈయనకి ఎప్పుడు ఆకలేసినా నా యొక్క ఎముకల్లో పార్ట్లో నా బాడీలో ఏదో ఒక పార్ట్ని ఇంచేసేయాలన్నట్టుగా తనూజాకు వెళ్ళి ఏదేదో చెప్తాడు సార్. సో ఇక ప్రతిసారి నా మీద ఏదో ఒకటి చెప్పి ఆమెకి నెగిటివ్గా చేయాలని చూస్తూ ఉంటాడని చెప్పేసి అతను కూడా సరదాగా ఏదో చెప్పాడు. ఓకే, అది కూడా లైట్గా అయిపోయింది. ఇక డేమాన్ వచ్చేసరికి డేమాన్ వచ్చి తనూజ గురించి, అబ్బా తనూజ గురించి చెప్పేటప్పుడు చూడండి నిజంగా చాలా కరెక్ట్ పాయింట్స్ చెప్పాడు. ఈ అమ్మాయికి ఆ అమ్మాయిని అయితేనే మెచ్చుకుంటేనే సార్ సంతోషంగా ఉంటుంది, ఒక్కసారి కూడా పక్కన వాళ్ళు పొగడదు, సో వాళ్ళు పొగడుతున్నా తీసుకోలేదు. ఇక ఆమె వంటే బాగుంటుందంటే ఏదో కొద్దిగా అందంగా ఉంటుంది అంతేగాని దానికే పెద్ద బిల్డప్లు ఇస్తుంటుంది, ఊగిపోతుంటుంది అని చెప్పేసి ఎన్ని మాటలు కడుపులో ఉన్న మాటలన్నీ చెప్పేశాడు. ఇక భరణి గారు అయితే వాళ్ళ కూతురు చేస్తే ఏమో అమ్మ భలే ఉందమ్మా అంటాడు, మేం చేస్తే ఏమో ఆ బాగుంది డేమాన్ అంటాడు అని చెప్పేసి చాలా చక్కగా చాలా ఫన్గా చెప్పాడు కదా. నిజంగా ట్రూ అనిపించింది అనమాట. ఇవన్నీ చూసి రే రాత్రికి నేనే పెట్టాలి సార్, చూడండి సార్ ఇక్కడ కూడా బెదిరిస్తుంది, మళ్ళీ ఇట్లా బెదిరించి బెదిరించి మమ్మల్ని ఇది కూడా చేస్తుంది సార్ ఈ అమ్మాయి అని చెప్పి చెప్తూ చాలా సరదాగా అయితే సాగిపోయింది ఇదంతా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్ ఫైనలిస్ట్ వచ్చేసి కళ్యాణ్ ఆ గోడను పగలగొడతాడు. థర్డ్ ఫైనలిస్ట్ డేమాన్ పవన్ అయితే ఫోటో వస్తుంది. నిజంగా ఫుల్ హ్యాపీ అయిపోతాడు డేమాన్ పవన్ మాత్రం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళు ఆ యొక్క సిచ్యువేషన్స్లో జరిగిన వాటన్నిటిని రీక్రియేట్, ఏదన్నా ఒక మంచి దాన్ని హిట్ మూమెంట్స్ని వీళ్ళు రీక్రియేట్ చేయాలి. ఇక డేమాన్ పవన్ రీతుది, అలాగే సంజనా గారిది, అలాగే సుమన్ శెట్టి గారిది, సో ఆ ట్రయాంగిల్ ఇవన్నీ చేస్తారు. నిజంగా వీటన్నిటిలో భరణి గారు మాత్రం హైలైట్గా చేశారని చెప్పాలండి. ప్రతిదీ ఆయనకి ఇచ్చిన ప్రతిదీ కూడా సూపర్ ఫన్గా భలే చేశాడు అసలుకి, నిజంగా చాలా బాగా అనిపించింది. ఇక ఇమ్మాన్యుయల్ కూడా సుమన్ శెట్టి గారిది చేసింది, చాలా బాగా అనిపించింది. అలాగే ఈ ట్రయాంగిల్ది కూడా నిజంగా చాలా అన్నీ కూడా అన్ని మంచి హిట్లే ఇచ్చారని చెప్పాలి. అంటే అన్ని గుర్తు పెట్టుకొని ఇవన్నీ చేయడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు కాబట్టి భరణి గారు బాగా చేశారు దీంట్లో మాత్రం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్త్ ఫైనలిస్ట్ వచ్చేసరికి ఇక తనూజ అలాగే డేమాన్ పవన్ అక్కడ నిలబడి దాన్ని లాగాలి. అదేంటి సగంలోనే కట్ అయిపోయింది అని అనుకున్న టైంకి డేమాన్ లాగేసరికి ఇమ్మాన్యుయల్ ఫోర్త్ ఫైనలిస్ట్ అనేసరికి ఇమ్మాన్యుయల్లో సంతోషం చూడాలి, నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే పాపం తను భయపడుతూనే ఉన్న నామినేషన్స్లో ఉంటే నేను ఏమైపోతానో ఏమైపోతానని, బట్ ఫోర్త్ ఫైనలిస్ట్ అయ్యేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. ఇక లాస్ట్ భరణి గారు సంజన గారిది. ఇక వీళ్ళిద్దరిది మాత్రం ఇక ఈసారి కూడా సంజన గారు అబ్బా మళ్ళీ నేను వెళ్ళాలా కన్ఫెషన్ రూమ్కి అన్నట్టుగా, సారీ ఆ యొక్క యాక్టివ్ రూమ్కి, ఇప్పుడు మళ్ళీ ఏమవుతుందని టెన్షన్ పడుతూ నిజంగా ఆమె మాత్రం ఫస్ట్ నుంచి ఒకటే చెప్పింది, టాప్ 5 అనేవాళ్ళు బెస్ట్ వాళ్ళే ఉండాలి అని చెప్పి ఆమె ఎప్పుడు అనుకుంటుంది. ఎప్పుడు స్వార్థంగా నేనే ఉండాలి లేకపోతే నువ్వే వెళ్ళిపోవాలి ఇట్లా అనుకోలేదు. నేను ఉండాలనుకోవడం తప్పు కాదు కానీ వేరే వాళ్ళు వెళ్ళిపోవాలి అని మాత్రం ఆమె ఎప్పుడు అనుకోలేదు. టాప్ 5 బెస్ట్ వాళ్ళే ఉంటారు అన్నట్టుగా మనసులో నమ్ముకొనే వెళ్ళింది దేవుణ్ణి. అలాగే నిజంగానే ఆ ఈగల్ లాంటి దాన్ని రెక్క తీసేయగానే ఫైనలిస్ట్ అనగానే నిజంగా ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అలాగే భరణి గారు కూడా చాలా బాగా ధైర్యం చెప్పింది, అన్న మీరు ఫైనల్ దాకా ఉన్నారంటే మీరు కూడా టాప్ అనే అన్నా, మీరు కూడా సక్సెస్ అయ్యారనే అన్నట్టుగా ఆమె మనస్ఫూర్తిగా చెప్పింది. కానీ భరణి గారు ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే కొద్దిగా ఆమె ఉండకూడదు నేను ఉండాలి అనే తత్వం ఆయనకైతే ఉంది. ఎందుకంటే ఆమె ఏమీ ఆడలేదు, ఇప్పటికి కూడా బజ్లో అదే చెప్పాడు కదా. సో ఆమె ఏమీ ఆడలేదు, ఆమె ఎట్టుందో నాకైతే అర్థం కావట్లేదు అన్నాడు. కానీ స్టేజ్ మీద ఒక మాట అన్నాడు, ఓకే ఇక్కడ ఎలిమినేట్ అయితే అయిపోయాడు. ఇక్కడ తనూజ కన్నీళ్ళు పెట్టుకోవడం ఏంటంటే కొన్నిసార్లు తనూజ గేమ్ కోసం చాలా చేస్తుంది కదా. ఇప్పుడు గేమ్లో పాపం నిన్న ఆయనకి మొహం మీద చెప్పింది, నీకంటే నాకు ఇమ్మాన్యులే ఎక్కువ అని చెప్పింది. ఇప్పుడేమో ఈ కన్నీళ్ళు పెట్టుకోవడం, కొన్నిసార్లు ఏమవుతుందంటే కన్నీళ్ళు పెట్టుకోవడం తప్పు కాదు కానీ మనకు ప్రేమ లేదు అన్నట్టుగా ఒకసారి మాట్లాడతాం, ఒకసారి ఏమో వాళ్ళు కావాలి అన్నట్టుగా ఉంటే అది కొన్నిసార్లు డ్రామాగా అనిపిస్తుంది. బట్ ఏది ఏమైనప్పటికీ ఇక్కడ నేను ఎవరి గురించి నెగిటివ్గా చెప్పట్లేదు. ఇక ఆయన అయితే ఈరోజు కొన్నిదిగా వెళ్ళిపోవడానికి కూడా కారణం ఏంటంటే నిన్న పాయింట్స్ లేకే కదా ఆయన వెళ్ళిపోయింది. అప్పుడే ఈ అమ్మాయి సహాయం చేయలేకపోయింది. వెళ్ళిపోయే ప్రతిసారి మాత్రం ఏడవడం అనేది ఏమో ఓకే what ever, ఇది అయితే అయిపోయింది. ఇక ఆయన వెళ్ళేటప్పుడు కాళ్ళకు దండాలు పెట్టుకోవడము ఇవన్నీ జరిగిపోయాయి. ఆయన స్టేజ్ మీదకి వెళ్ళిపోయాడు. స్టేజ్ మీదకి వెళ్ళి ఒక మాట అన్నాడు సంజనా గారి గురించి, నిజంగా నన్ను ఓడించి మీరు అక్కడ ఉన్నారంటే నిజంగా మీరు చాలా గ్రేట్ అండి అంటే అది నిజమే. ఎందుకంటే ఆమె ఎన్ని అవమానాలు నిందలు భరించి ఎందరూ టార్గెట్ చేసినా అక్కడ నిలబడడం అంటే అంత సామాన్యమైన విషయం కాదండి. ఎందుకంటే గుండె అంత బరువెక్కిపోతుంది, అయినా కానీ అక్కడ ఆడుతుందంటే నిజంగా చాలా గ్రేట్ అనిపించింది. లైవ్లో కూడా ఆమె పడుకున్నప్పుడు ఒక మాట అంటది, నిజంగా దేవుడా నేను అసలుకి ఇంత అవమానాల్ని పొందుకొని అలాగే ఇన్ని నన్ను అందరూ టార్గెట్ చేసినా నేను మాత్రం గుండె ధైర్యంతో ఇక్కడ ఉండాలి, టాప్ 5లో ఉండాలని నేను అనుకున్న దాన్ని సాధించాను చూడండి, ఇన్ని అవమానాలు పడిన దానికి తగ్గ ప్రతిఫలం దక్కింది, నేను ఈ టాప్ 5లో ఉండడము అనేది ఆమె అనుకుంటూ ఉన్నిందనమాట. అది నిజమే. ఎందుకంటే ఈ సీజన్లో ఎంత టార్గెట్ ఒక్క మనిషిని ఎవ్వరూ చేయలేదు. అలాగే ఇన్ని గేమ్స్ నుంచి తీసేసినా ఇన్ని మాట్లాడినా ఏమన్నా కానీ ఆమె నవ్వుతూ చిరునవ్వుతో దాన్ని కొనసాగించింది చూడండి, నిజంగా హైలైట్ అనుకోవచ్చు. ఈ సీజన్లో ఈమె నిజంగా one of the most popular female contestant అని చెప్పుకోవచ్చు అండి. ఎవ్వరు ఏమనుకున్నా మీరు తప్పుగా అనుకున్నా ఏం పర్వాలేదు, కానీ నిజంగా ఆమెకి ఇట్లాంటి సిచ్యువేషన్ ఇంకొక అమ్మాయికి కానీ వచ్చినుంటే నేను చెప్పేది అసలు వాళ్ళైతే 10 రోజులు కూడా ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. ఎప్పుడో బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోయిండేవాళ్ళు, లేదంటే ఏడుస్తూనే కనిపించేవాళ్ళు. కానీ ఈమె ఆ ఫేస్ మీద చిరునవ్వు అట్లాగా నేను స్ట్రాంగ్ స్ట్రాంగ్ లేడీ అనుకుంటూ కూడా ముందుకు కొనసాగిపోయిన విధానాన్ని బట్టి చూస్తే నిజంగా ఈమె హైలైట్ అని చెప్పుకోవచ్చు. చాలా మందికి ఈమె ఇన్స్పిరేషన్ కొన్ని విషయాలు. ఎందుకంటే స్ట్రాంగ్గా ఉండాలి, మాట మీద నిలబడాలి, అలాగే మనం ఏదైనా చెప్పినప్పుడు దాన్ని స్టాండ్ తీసుకోవాలి. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మనకున్నప్పుడు ఎవరు ఏం చెప్పినా మనం తగ్గకూడదు. ఇది మాత్రం ఆమెని నిజంగా చూసి చాలామంది నేర్చుకుని ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇలా అయిపోయింది. దాని తర్వాత తనుజ గురించి, అదే కళ్యాణ్ గురించి వచ్చేసి ఈ అబ్బాయి కూడా బాగా నాకు నేను ఎప్పుడు నామినేట్ చేయలేదు, మంచి అబ్బాయి, ఈ అబ్బాయి ఫైనల్లో ఖచ్చితంగా ఉండాలి, టాప్ 1లో ఉండాలని కళ్యాణ్కి చెప్తాడు. ఇక ఇమ్మాన్యుయల్ మధ్య భరణి గారి మధ్య కొద్దిగా డిఫరెన్సెస్ వచ్చాయి. బట్ తను కూడా కష్టపడే వ్యక్తి కాబట్టి సో తను కూడా టాప్ 3 పొజిషన్లో ఉండాలి అన్నట్టుగా ఏదో చెప్తాడు. ఇక డేమాన్, మనం లోపల కలవకపోయినా బయట మాత్రం కలుద్దాం సార్, మన ఇద్దరం బాగా బాండింగ్ పెంచుకుందామని వీళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకుంటారు. ఇలాగా చక్కగా ఎండింగ్ అయితే చాలా అంటే చాలా చక్కగా ఎండ్ అయిపోద్ది. ఇక భరణి గారు కూడా నిజంగానే అక్కడ వరకు ఉన్నారంటే నిజంగా గ్రేటే అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ బాండింగ్స్ వల్ల ఆయన ఎక్కువ మాట్లాడలేకపోయాడు, ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయలేకపోయాడు. మళ్ళీ ఆయన విధానాన్ని ఆయన మళ్ళీ వేరుగా చూపిస్తే బాగుండదు అనుకున్నాడో ఏంటో కానీ కొన్ని విషయాల్లో ఆయన లోగానే ఉండిపోయాడు. కూతురు అనే సెంటిమెంట్ కానీ చెల్లెలనే సెంటిమెంట్తో వాళ్ళని మళ్ళీ ఎందుకు వాటికి ఎక్కువ కనెక్ట్ అయిపోయాడు ఆయన, దాని నుంచి ఇంకా బయటికి రాలేకపోయాడేమోనని నాకైతే అనిపించింది. బట్ ఏది ఏమైనా టాప్ 5 ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మీరు ఎవరు డిజర్వ్ క్యాండిడేట్ ట్రోఫీకి అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా మిస్డ్ కాల్స్ అయితే చేసుకోండి, అలాగే ఓట్లు వేసుకోండి. ఖచ్చితంగా టాప్ 5ని టాప్ 1లో ఎవరు ఉండాలి, టాప్ 2లో ఎవరు ఉండాలి, టాప్ 3లో ఎవరు ఉండాలి, టాప్ 4లో ఎవరు ఉండాలి, టాప్ 5లో ఎవరు ఉండాలో మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఇక ఓట్స్ వేసుకోండి, WINNER ని చేయండి. Thank you so much. నిజంగా ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. ఇప్పటి వరకు మీ సపోర్ట్ ఎంతగానో ఉన్నింది, ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఇట్లాగే ఉంటుందని నా ఛానల్ మీద నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇది ఇంతటితో ఎండ్ అయిపోదండి, మన ఛానల్ ఎప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ కానివ్వండి, లేటెస్ట్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, వాటి గురించి చెప్తూనే ఉంటాను.